నీ కష్టకాలంలో నిన్ను పోషించే దేవుడు నీకు తెలుసా? దేవుడు ఆశ్చర్యకరమైన వాగ్దానాలు. మన జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టకాలం తప్పదు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, ఒంటరితనం, మనోవేదన అన్నీ ఉంటాయి. కానీ ఆ కష్టకాలంలో కూడా మనల్ని విడిచిపెట్టని ఒక దేవుడు ఉన్నాడు. ఆయన పేరే యెహోవా ఈరే, అంటే పోషించేవాడు. ఈరోజు మనం తెలుసుకోబోయేది బైబిల్ ప్రకారం కష్టకాలంలో దేవుడు మన జీవితాన్ని ఎలా పోషిస్తాడు మరియు మనకి ఎలా పోషణ వాగ్దానం చేశాడు. దేవుడు ఏలియాను పోషించిన విధానం రాజులు 17:1-16. ఈ వాక్యం ఏం చెబుతుందంటే, రావెన్న పక్షులు ఆయనకు రొట్టెలను మరియు మాంసమును ప్రాతకాలమును కూడా సాయంకాలమును కూడా తెచ్చి ఇచ్చినవి. 1 రాజులు 17:6. ఏలియా ప్రవక్తకు క్షమకాలంలో తిండి లేదు, నీరు లేదు. కానీ దేవుడు ఆయన కోసం పక్షులను పంపాడు. బొగ్గు నది తీరంలో ఆయనకు తినే తిండి, తాగు నీరు అందించాడు. ఈ సంఘటన మనకేం చెబుతుందంటే, మనం ఎంత ఒంటరిగా ఉన్నా దేవుడు ఏదో ఒక మార్గం తెరుస్తాడు. ఇశ్రాయేలు జనులను మన్నాతో పోషించిన దేవుడు. నిర్గమకాండం 16 వాక్యం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా అనెను, నేను మీకు ఆకాశం నుండి మన్నా వర్షింపజేస్తాను. నిర్గమకాండం 16:4. అరణ్యంలో ఉండే దారిలో మానవునికి ఏమీ దొరకదు. కానీ దేవుడు ఆకాశం నుండి మన్నాను వర్షింపజేశాడు. ఆయన చేతుల్లో పరిపూర్ణమైన సంపత్తి ఉంది. మనం కష్టంలో ఉన్నప్పుడు ఆయన మన ఇంటి తలుపు మూసేసినా వేరే విండో తెరుస్తాడు. యోబు జీవితంలో దేవుని పోషణ. యోబు 1:42. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమున ధన్యమగునుగాక. యోబు 1:21. యోబు అన్నీ కోల్పోయాడు. కుటుంబం, సంపద, ఆరోగ్యం. అయినా ఆయన విశ్వాసం పోగొట్టుకోలేదు. చివరికి దేవుడు ఆయనకు రెండంతలు ఇచ్చాడు. దేవుడు మనం కోల్పోయిన దానికంటే గొప్ప దానిని మనకివ్వగలడు. కష్టం తాత్కాలికం, దేవుని దయ శాశ్వతం. యేసు చరిత్రలో దేవుని పోషణ. మత్తయి 14:13-21 వాక్యం. అతడు 5 రొట్టెలతో 2 చేపలతో 5,000 మందిని తినిపించాడు. మత్తయి 14:19-21. మన దగ్గర ఉన్నది చిన్నదే అయినా దేవుడు దాన్ని విస్తరింపజగలడు.
మనం చేతిలో ఉన్నదాన్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు అది వందల రెట్లు అవుతుంది, ఫలిస్తుంది. నూతన నిబంధనలో దేవుని వాగ్దానం ఫిలిప్పీయులకు 4:19 వాక్యం. దేవుడు మహత్తైన ఐశ్వర్యమును బట్టి క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరమును నెరవేర్చును. మీరు ఆర్థికంగా కష్టపడుతున్నారా? శారీరకంగా బలహీనంగా ఉన్నారా? నీ అవసరాలు తెలుసుకునే దేవుడు ఉన్నాడు. ఆయన అవసరానికంటే అధికంగా సమకూరుస్తాడు. ప్రియమైన సహోదర సహోదరులారా, నీ కష్టకాలం అంతం కానిది కానే కాదు. ఇది ఒక దశ మాత్రమే. దేవుడు నిన్ను గమనిస్తున్నాడు. నీవు పడే కన్నీటి ప్రతి బిందువు ఆయన.